ఆ గ్రంథాలే నాకు గురువు. బాబాగారికి గురువులు లేరు. బాబాగారు ఏ గురువును చేసుకోలేదు, ఏ శిష్యుణ్ణి కూడా నేను చేయలేదు అంటారు బాబాగారు. అలాగే వారు ఏదైతే మనకు బోధిస్తున్నారో ఆ గ్రంథాల జ్ఞానమే గురువు అనుకొని మనము గ్రంథాల పూజ చేయడం జరుగుతుంది. కాబట్టి సంవత్సరంకి ఒకసారి మనం ఇక్కడ పూజ చేస్తున్నాము, కానీ ప్రతిరోజు ఆ గ్రంథాన్ని విప్పి ఒక పేజీ రోజు బ్రహ్మముహూర్తంలో కానీ రాత్రికి కానీ ఒక పేజీ మనము పారాయణం చేసి ఒక పది నిమిషాలు ధ్యానం చేసి మనం నిద్రించినచో మనం మన ఆత్మ ధన్యమవుతుంది. ఎందుకంటే ఈ ఆత్మపై ప్రాపంచికంగా మానసికంగా ఆత్మ మీద బూడిద ఇట్లా కప్పబడి ఉంది మన పైన. ఆ బూడిది అంతా తొలగాలి అంటే, ఈ విషయ వాసనలు తొలగిపోవాలంటే, మన కష్టము బాధలు తొలగాలంటే, ఇవన్నీ తొలగిపోవాలంటే ఒకే ఒక ఔషధం, దివ్య ఔషధం ధ్యానము, పారాయణము, సత్సంగం. ఈ మూడు మనము నిర్వహిస్తే రోజు దానిలో మనము తరించిపోతాం. ఆ జ్ఞాన గంగలో స్నానం చేయండి అంటున్నారు బాబాగారు. ఈ ధ్యానం అనే గంగలో స్నానం చేయండి, ఆ ధ్యానం అనే గంగలో మునగండి. రోజు కొద్దిసేపు టైం కేటాయించుకోండి. మీ జీవి మనము చదివితే మన పిల్లలకు వస్తుంది. అదే ఒక్కరోజు మనము స్నానం చేయకుంటే, ఒక్కరోజు మనం ఇల్లు ఊడవకుంటే ఏమవుతుంది తెలుసు మనకది. మన స్త్రీకి వేరకపోతుంది, ఇల్లు ఊడకుంటే దుమ్ము ధూళి చేరుతుంది, పంట బీడు భూమిలో విత్తనాలు వేయకుంటే గడ్డి మొలుస్తుంది, అలాగే దుస్తులు ఉతకకుంటే నల్లగైతాయి. మరి ఇవన్నీ మనకు తెలుసు, ఇవన్నీ మనకు అన్నీ తెలుసు, జ్ఞానము ఉంది, బుద్ధి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ దాన్ని పైన మటుకే చూపిస్తున్నాం బాహ్యంగా. ఇవన్నీ బాహ్య వ్యవహారాలు, ఇవన్నీ మనము రోజు చేస్తూనే ఉంటాము. కానీ ఈ అంతరంగా ఈ మనసును ఎలా కడగాలి, ఈ మా ఆత్మశుద్ధిని మనం ఎలా చేయాలి అంటే ధ్యానం ద్వారా రోజు ఈ మనసుకు పట్టిన మనోమాలిన్యాలను తొలగించుకోవాలి. ప్రతిరోజు ఉదయము బ్రహ్మముహూర్తంలో మూడు గంటల నుండి ఆరు గంటల లోపల బ్రహ్మముహూర్తం అంటే ముహూర్తంలో మనము ఒక అర్ధ గంట ధ్యానం చేసినచో మనం మనోమాలిన్యాలు శాంతమై అప్పుడు మనకు ఉత్సాహం కలుగుతుంది, దైవం మీద భక్తి, బాబా మీద ప్రేమ పెరుగుతుంది. అప్పుడు మనం సంతోషంగా ఉదయమే లేచి మన పనులన్నీ నిర్వహించుకుంటాము. అందుకనే బాబా గారు చెప్తారు, సంవత్సరానికి ఒకసారి సత్సంగం కాదు, ప్రతి గురువారం ధ్యాన మందిరంలో మీరు వీలున్నంత సమయం ఒక అర్ధ గంట తీసుకొని ఒక పది నిమిషాలు ధ్యాన ధారణ చేసి అర్ధ గంట ఒక నాలుగు బాబా గారి వచనాలు ముందటికి మళ్ళీ జ్ఞాపకం చేస్తూ అవి మాట్లాడుతూ తర్వాత హారతి చేస్తే బాబా గారు ఎంతో సంతోషిస్తారంట. అరే నా బిడ్డలు, నా కొడుకులు నా కార్యాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు, నేను సమాధైనా కూడా బాబా గారు నిరాకార రూపంలో అందరినీ చూస్తా ఉన్నారు. అందరూ బాబా ఇలా ఆకారంలో ఉన్నారు, కృష్ణుడు ఈ ఆకారంలో ఉన్నారు, ఆంజనేయుడు ఈ ఆకారంలో ఉన్నారని మనం ఆకారాలను పూజిస్తున్నాము. నిరాకారాన్ని, ఆత్మను మర్చిపోయినాము. ఆ మర్చిపోయిన ఆత్మనే బాబా గారు ధ్యానం చేయమంటున్నారు. చక్కగా మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. ఇప్పుడు ఫోన్ సెల్ ఛార్జింగ్ ఎలా పెడతాం? ఛార్జింగ్ పెడితే ఎలా వస్తుంది? కరెంటు నుంచి ఇట్లా లైన్గా ఛార్జింగ్ అవుతూ ఉంటుంది. అలాగే మన లోపల ఈ ఆత్మ కరెంట్, ఈ ఆత్మ వెలుగు నువ్వు ధ్యానం అనే ఛార్జింగ్ పెట్టినచో అది ప్రవహిస్తూ ఉంటుంది. నాడి నాడి ఈ శరీరం అంతా ఆ ప్రవాహము జరుగుతూ ఉంటది. ఆనందం అనే ప్రవాహము, శక్తి మొత్తం నాడి నాడి డెబ్బై రెండు వేల నాడులకు ఈ కాలు ఏలు నుండి సహస్రదళం వరకు. అప్పుడు ఈ ఆత్మ ఆనందంగా ఆత్మలో లీనమైపోతుంది. అదే రాముడు పొందిన స్థితి అహం బ్రహ్మస్మి. అహం బ్రహ్మస్మి అంటే తన శరీరాన్ని మర్చిపోవడము, ప్రపంచాన్ని మర్చిపోవడము, తాను ఎక్కడున్నదనే మర్చిపోవడమే అహం బ్రహ్మస్మి స్థితి. ఆ స్థితి మనకు ఆ దర్శనాన్ని బాబా గారు ప్రతి ఒక్క భక్తులకు శక్తిపాతం చేసి అందరికీ దర్శనం కలిగించిన సమర్థ సమర్థనీయులు యోగీశ్వరులు బాబా గారు. అందుకనే చెప్తున్నా, మన తలలో విశ్వ కేంద్రం ఉంది అంటారు బాబా గారు. ఇది ఈ తల ఒక విశ్వ కేంద్రము, ఈ తల ఒక కుండ, జ్ఞాన భండాగారము. ఇందులోనే వాళ్ళు ఆ జ్ఞానాన్ని ప్రాప్తించుకొని వాళ్ళు మనకు గ్రంథాల రూపంలో ఇక్కడ వాళ్ళ అనుభవాలు అన్నీ మన తలలో నింపుకుంటారు.
తలలో మొత్తం పాత్రలో నిండినాక దానికి జాగా ఉందా? జ్ఞానానికి వినడానికి జాగా ఉంచుతున్నామా? లేదు, మొత్తం దాంతోటే నింపేస్తున్నాం. మొత్తం ఈ ప్రాపంచిక విషయాలతోటి ఈ తల కుండలో మొత్తం నింపేస్తే ఈ జ్ఞాన భండాగారము ఖాళీ లేని పాత్రలో ఎలా నిండుతుంది చెప్పండి? మనకు అది పట్టదు కదా, వెళ్ళిపోతుంది. అరే ఇంట్లో నేను వద్దామన్నా నాకు జాగా లేదు కదా, వద్దామన్నా ఆ జ్ఞానం అనుకుంటది, అరే ఇళ్ళకు మనం ఇళ్ళ చూద్దామన్నా జ్ఞానం లేదు, ఎట్లా ఉండాలి ఈ జ్ఞాన భండాగారం ఏ తలలో నింపుకోవాలి? అందుకనే ఈ తలానే పాత్ర ఖాళీగా ఉంచాలి, నిర్మలంగా ఉంచాలి, నిష్కల్మషమైన భావనతో ఉంటే అప్పుడు మట్టి తుప్పు పట్టిన పాత్రలో ఏమైనా వస్తాం అందులో దాన్ని మంచి కడిగి తోమితేనే. అలాగే భగవంతుడు గురువు కూడా మన యథార్థమైన నిష్కల్మషమైన ఈ పాత్రలో మంచిగా ఉంటేనే, అద్దంలాగా ఉంటేనే మనకు ధ్యానము జ్ఞానం అనే భండాగారాన్ని ఈ కంప్యూటర్లో నింపుతాడు. నింపుకోవచ్చు ఆటోమేటిక్గా. అది ఛార్జింగ్ ఎట్లా చేస్తామో ఫోన్కు అలా ఛార్జింగ్ అవుతూనే ఉంటది. అలాగే సంవత్సరానికి ఒకసారి సత్సంగం కాకుండా ఇది మూడు గంటల సత్సంగం, కానీ గురువారం గురువారం ప్రతి ఒక్క ధ్యాన కేంద్రంలో ఒక ముప్పై నిమిషాలు ఒక ఐదుగురన్నా పదిగురన్నా బాబా వచనాలను ముందుకు అందరికీ తెలియజేయండి. ఈ జ్ఞానము ఆగేది కాదు. సూర్య చంద్రులు ఉన్నంత వరకు బాబా గారి జ్ఞానం ఉంటుంది. తాను మరణించిన మనం మరణించిన బాబా అంటారు, నేను మరణించిన నా జ్ఞానము సూర్య చంద్రులు ఉన్నంత వరకు ఉంటుంది. ఈ పంచమహాభూతాలు సూర్య చంద్రులు ఉన్నంత వరకు ఉంటాయి. అలాగే ఈ ఆత్మ జ్ఞానం కూడా, ఈ ఆత్మ కూడా అలాగే ఉంటుంది. ఆత్మ ఇప్పటిది కాదు, మన తాతలు ముత్తాతల నుండి బాబాగారు అంటారు, నీ తాత నా తాత కాదు ఈ ఆత్మ వచ్చింది, ఎన్నో తరాల నుండి ఈ ఆత్మ వస్తున్నది. అందుకనే ఇప్పుడు మీ ఇక్కడ అందరూ ప్రజెంట్ ఆసీనులైనరు అంటారు బాబాగారు. మరి ఎప్పుడు ఏ జన్మలో ఈ ఆత్మలు ఎక్కడ కలిసి ఉన్నాయో కాబట్టి కుల మతాలకు తావు లేకుండా, జాతి వర్గ భేదాలకు తావు లేకుండా ఇక్కడ ఒకే తాటిపై మనమందరం కూర్చున్నాము. ఇట్లా ఆధ్యాత్మికమనే సత్సంగంలో ఈ ఆధ్యాత్మికం ఒక్కటే అందరినీ కలిపేస్తుంది, అందరినీ ఒక దగ్గర కూర్చోబెడుతుంది, ఆనందంగా కూర్చోబెట్టి. ఒకరు ధ్యానానికి టైం కేటాయించుకోండి. ధ్యానం వల్లనే మన జీవితము మోక్షం వరకు వెళ్ళగలుగుతుంది. ధ్యానం లేదనుకో మళ్ళీ నరకంలోనే, అంటే పునరపి మరణం పునరపి జననం. మనం హారతిలో వాడతాం చూడండి, ఎనభై నాలుగు లక్షల చౌరాశి బంధాన్ని అంటే కోటాను కోట్ల లక్షల ఈ జీవి జన్మలు ఎత్తుతుందంట. అన్ని జన్మలు మనము కర్మలను తప్పించుకోవాలంటే ఈ ధ్యానం ఒక్కటే సాధనం. దాన్ని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ మనకు ఆ దేవుని ద్వారం వైపు తీసుకెళ్లేది ఒక ధ్యానము, ఒక మహాత్ముని సద్గురు యొక్క ఆ చరణాలను ఎవరైతే పట్టుకుంటారో, ధ్యానం చేస్తారో వాళ్ళని అక్కడి వరకు తీసుకెళ్తారు. వారి కుటుంబము, వారి పిల్లలు, వారి గ్రామం కూడా చాలా ఆధ్యాత్మిక రంగంలో ముందుకెళ్తుంది. విడవద్దు. శబరిమాత ఏమని చెప్తుంది? ఒకసారి బాబా గారు శబరిమాత దర్శనానికి వెళ్ళారు. శబరిమాత ఆశ్రమంలో కూర్చుంది, ఎప్పుడు భక్తులకు ఇట్లా బోధిస్తూ ఉంటది ఆత్మజ్ఞానాన్ని. అయితే బాబా గారు వచ్చి అటు దూరంలో ఒక వృక్షం కింద కూర్చున్నారు. మాతకు తెలియనివ్వలేదు బాబా గారు వచ్చారని. కానీ శబరిమాతకు తెలిసిపోయింది, నా తండ్రి బాబా వచ్చిండ్రు అని. తను కూర్చున్న తన దగ్గర భక్తులను, మీరెప్పుడు కోరికలతోటే వస్తారు, మీరు వెళ్ళిపోండి, నా దగ్గరికి వెళ్ళి నా తండ్రి వచ్చిండు నా కోసం, మీరు వెళ్ళండి అని వాళ్ళని పంపించి, సేవకులను పంపించి బాబా గారిని రప్పించుకుంటది. బాబా గారు మాత ఇద్దరు ఒక్కరినొకరు గట్టిగా పట్టుకొని ఏడుస్తారు, చాలా ఏడుస్తారు శబరిమాత బాబా గారు. ఎందుకు ఈ భూమిపై మనం జన్మించాము, ఈ చెత్త భూమిపై మనము ఎందుకు గుర్తించడం లేదు? చెత్త కుప్పంలో వజ్రంగా బాబా మీరు అవతరించారు, కానీ ఈ చెత్త కుప్పంలో వజ్రాన్ని ఈ మానవులు గుర్తించడం లేదు. ఒక రాయి అనుకుంటున్నారు, ఒక చెకుముకు ఇది అనుకుంటున్నారు. మన మహత్యాన్ని, మన త్యాగాన్ని ఈ జనులు గుర్తించడం లేదు. ఎందుకు అవతరించాము అని ఒక్కరికొకరు జ్ఞానులు జ్ఞానులే అర్థం చేసుకుంటారు బాధలు. వాళ్ళిద్దరు ఏడ్చి అప్పుడు బాబాను కూర్చోబెట్టి సేవకులతోటి పాలు తీసుకొచ్చి బాబాకు తాగించి, అప్పుడు బాబా అటు వెళ్ళిన తర్వాత భక్తులను పిలిపించుకుంటారు శబరిమాత. కొందరిని ఉట్నూరు నుండి బయలుదేరుతారు అన్నట్టు ఒక పది మంది ఇరవై మంది. వాళ్ళందరినీ పిలిపించుకొని ఏమంటది అంటే, ఓ భక్తులారా, మీరెంతో అదృష్టవంతులు, బాబా గారు మీకు లభించడము, ఒక మహాత్ముడు లభించడము, ఒక సద్గురువు లభించడము. కాకుండా ఎన్నో రోజులకు మరణించవచ్చు మనం, ఎవరు ఇక్కడ శాశ్వతం కాదు. కానీ ఆ గురువు యొక్క చరణాలను మీరు ప్రాణం ఉన్నంత వరకు విడవకండి. ఒకే ఒక మాట నేను సత్యబోధన చేస్తున్నా మీకు, గురువు యొక్క చరణాలను మీ ప్రాణం ఉన్నంత వరకు ఆ గురువు యొక్క చరణాలను విడవకండి. ఇదే ఒక నేను ఒక బోధన చేస్తున్నాను వాళ్ళకు, సత్యబోధన చేసి వాళ్ళను పంపించేసింది. ఎందుకంటే ఇవాళ ఉండొచ్చు, రేపు ఉండొచ్చు. ఈ శరీరము అశాశ్వతమైంది, ఆత్మ శాశ్వతమైంది. ఈ ఆత్మ మోక్షం పొందాలి అంటే గురువు యొక్క చరణాలను మనము విడవవద్దు. మనకి ఎన్ని పనులున్నా బాబా అనుకుంటూ చేయండి, ఓ గురుదేవా అని చేయండి, ఓ భగవంతుడు అనుకుంటూ చేయండి. ప్రతి ఒక్కటి లేచి కాలు భూమి మీద పెడితే భగవంతుడా, భూమాత, భూమాత మొదటి మాత, పంచమహాభూతాలు ఉన్నాము. రెండవది తల్లి, మనకు జన్మనిచ్చిన మాత. మూడవది గురుమాత. మనకు ఇలా మాతలు ఎందరు ఉన్నారు తెలుసా? ఒక్క మాత కాదు, ఫస్ట్ భూమాత. అందుకని వీరి సేవ చేయాలి, లేచి భూమిని మొక్కాలి. ఓ భూమాత, నాకు నీడనిస్తున్నావు, ఆశ్రయాన్ని ఇస్తున్నావు అని మళ్ళీ తల్లిని కూడా మొక్కాలి. మనకు జన్మనిచ్చింది కాబట్టి భూమి మీద అవతరించినము అని ఆ తల్లికి ఆశీర్వాదం మనం తీసుకోవాలి. అలాగే గురువు యొక్క ఆశీర్వాదము, చరణాలను మొక్కి బయటకు వెళ్ళాలి. అప్పుడు ఈ జీవి తరిస్తుంది. వాళ్ళ ఆశీర్వాదం ఎప్పుడు మనెంబడ ఉంటది. నువ్వు మనం మొక్కలేదనుకో, తల ఆంచలేదనుకో, అహంకారం ఉంటుంది. ఈ తల మామూలు లేదు. ఎక్కడ వంగుతుంది? గురు చరణాల దగ్గర, సత్యం దగ్గరనే వంగుతుంది భగవంతుడి. కానీ అదే అంగది. అందుకనే మనం ఎప్పుడైతే మనం నమస్కరిస్తామో వాళ్ళ ఆశీర్వాదం మన వెంబడినే ఉంటది. ఒకసారి అన్నారు బాబా గారు, మీరు ఇక్కడ నా పాదాల దగ్గర మీరు దర్శనం తీసుకొని పోతున్నారు, కానీ మీ వెనుకే నా ఆశీర్వాదం వస్తుంది అని చెప్పిండ్రు బాబా గారు. నేను అక్కడనే కూర్చున్నా. భయ్ మాలూమా హై బాబా నై అంటే తెలియదు కదా మనకి, ఆధ్యాత్మిక రహస్యాలు మనకు సరికదా. నిజమే, మనం ఎప్పుడైతే బాబా నుండి ఆశీర్వాదం తీసుకుంటున్నామో బాబా పాదాల నుండి ఆ కరెంట్ విద్యుత్ శక్తి ఆశీర్వాదం అనేది మనెంబడి మస్తకంకు కలిగి మనకు ఆటోమేటిక్గా మంచి చేసి మనను పంపించేస్తుంది. ఇది మాత్రం వాస్తవం. అందరికీ, ప్రతి ఒక్కరికి. ఇప్పుడు పట్నాపూర్లో మనం తల పెట్టగానే ఏమైతుంది అర్థమవుతుందా? ఎంత పడినా ఒక నిమిషం ఆనందంలో లీనమవుతున్నాం. అది బాబా దర్శనం. ఈ ఎక్కడ దర్శనం తీసుకో మరి? చేతికైతుందా? కాదు. కాలికైతుందా? కాదు. వెనకైతుందా? కాదు. మరి ఇక్కడ ఎందుకైతుంది? ఈ బొట్టు పెట్టే స్థానంలో మస్తకాన్ని తల మొక్కితే ఇక్కడనే కరెంట్ షాక్ తగ్గుతుంది, ఇక్కడనే దర్శనం అవుతుంది, ఇక్కడనే మనం ఆనందంగా కళ్ళు మూతలు పడిపోతాయి. ఇక్కడనే ఈ జ్ఞానేంద్రియాల దేవుడు దశా కేంద్రము త్రికుటి భ్రుకుటి త్రివేణి సంగమం ఇక్కడనే ఉంది. ఎప్పుడైతే పరమాత్మని పాదాలు మన త్రివేణి సంగములు కలుస్తాయో అవి దర్శనమై మనకు ఆనందంగా కళ్ళు మూతున్నాం. అందుకని ఈ తల చాలా పవిత్రమైంది. అందుకనే తల కొట్టుకోరా అంటారు ఎవరైనా. ఇట్లా ఇట్లా నా నా రాత ఇట్లా ఉన్నది అని అంటే పెద్దోళ్ళు ఏమంటారు తెలుసా? అరే తల కొట్టుకోకురా, తల కొట్టకరా అట్లా, కాళ్ళు కొట్టకరా అంటారు. అది భూమాత, నువ్వు కాళ్ళు కొడితే నీకేం ఇస్తుంది? ఏమి ఇవ్వాలి చెప్పు, మంచిగా ఇస్తుందా? ఇప్పుడు నేను బాబా దగ్గర వేసుకున్న దర్శనము ఇలాగే షేగావ్కి వెళ్ళిన ఒకసారి బాబా గారి యవత్మాలకి అయితే వెళ్ళమన్నారు. భయ అయితే అంటే లేదు బాబా చూడలే నేనంటే వెళ్ళు మరి అనగానే తాయకాళ్ళందరూ ఉండి పది మంది మా జీప్లో పోయినాం. పోయినాము అక్కడ ఇట్లనే సమాధి ఉండే లైన్లా. మరి నేను బాబాగారి సమాధి దర్శనం చేసుకున్నా, మరి ఇక్కడ చూద్దామని లైన్లో పోయి దర్శనం చేసుకొని ఇట్లా తల వంపిన, ఏమీ అనిపిస్తలేదు నాకు. అరే ఇక్కడ మహాత్ముడే కదా గజానన్ బాబా, మరి నాకెందుకు దర్శనం అయితలేదు అని మొక్కిన లైన్ పట్టిన మళ్ళీ వారం రోజులకు బాబా గారి దర్శనంగా పాట్నాపూర్ వెళ్ళిన. బాబా ఏమన్నారు, బై దర్శనం హోగా, దర్శనమైందా? అరే బాబా నాకక్కడ దర్శనం కాంది, బాబాకి ఎట్లా తెలుసు? ఒకటి చూడండి, దర్శనమైందా బై? బాబా నై దర్శనం కాలేదు బాబా. మాలూమ్ హోగా? అవు బాబా మాలూమ్. అంటే ఇక్కడ నేను బాబా పాదాల దగ్గర దర్శనం చేసుకుంటే ఆనందం, అహం బ్రహ్మస్మి అంటే మనం ఇక్కడ శివుణ్ణి దర్శనం చేసుకున్నది, మరి అక్కడ మహాత్ముడి సమాధి, మరి నాకెందుకు రాలే? నాకు ఈ ప్రశ్న కాలేదు. అయినా కూడా మనల్ని మనం ఆ సర్పం యొక్క పడగ ఎలా రక్షిస్తూ ఉంటుందో అలా బాబా గారు మన ఎంబడే ఉంటారు, మన లోపలనే ఉన్నారు. కానీ మనం అటు ధ్యాస పెట్టడం లేదు. ప్రాపంచిక విషయంలో, సంసార విషయంలో, వృత్తుల పరంగా, ఉద్యోగాల పరంగా మనం పెట్టడం లేదు. పిల్లలు బాబా ఏమన్నారో తెలుసా, ఈ ఐదు సంవత్సరాల నుండి పిల్లలు ఇరవై సంవత్సరాల దాకా వాళ్ళు ధ్యానం చేస్తే తల్లిదండ్రులు గిట వాళ్ళని ధ్యానంలో రోజు కూర్చోబెడతారు, ఆంజనేయులాగా శక్తి లభిస్తుంది అన్నారు బాబా గారు. అంతటి శక్తి ఉందంట ఈ ధ్యానంలో. అందుకనే ప్రతి ఒక్క తల్లిదండ్రి మీరు ధ్యానం చేస్తూ పిల్లల్ని కూడా ఒక రోజు ఒక పది నిమిషాలు, ఐదు నిమిషాలు ఒక రోజుకు రెండు సార్లు వాళ్ళకి ధ్యానం చేస్తే ఆ గురువు యొక్క ఆశీర్వాదము, ఆంజనేయుడిదే అనుకోండి, గణపతిదే అనుకోండి, పార్వతిదే అనుకోండి, మీరు ఏ దేవు చేసింది ధ్యానమే, వేరే పూజ కాదు. వాళ్ళు ఏ వేరే పూజలు చేయలేదు, మనకు చూపించలేదు, ధ్యానం ఒకటే చేశారు. కాబట్టి సర్వదేవతల ధ్యానం సర్వసుఖ ఫలప్రదాత. ధ్యానంలోనే ముప్పై మూడు కోట్ల దేవతల శక్తి ఉంది. ఆ ముప్పై మూడు కోట్ల దేవతల శక్తిని బాబా గారు పొందారు. తన లోపలనే మనల్ని కూడా చేసుకోమంటున్నారు. మీరు ఏ దేవుళ్ళనన్నా పూజించండి, నన్నే కాదు అంటారు బాబా గారు. నన్నే పూజించకండి, నా ఫోటోను కూడా పూజించకండి, కానీ మీ ఆత్మను ధ్యానం చేయండి. మీ లోపల ఆత్మారాముడు ఉన్నాడు, ఆత్మా కృష్ణుడు ఉన్నాడు, ఆత్మయే సాయిబాబా, ఆత్మయే ఆంజనేయుడు, ఎవరైనా అనుకోండి, కానీ భక్తితో ప్రశాంతంగా శ్రద్ధతో ఒక పదిహేను నిమిషాలు, అర్ధ గంట, లేకపోతే పది నిమిషాలు, కానీ రోజు ధ్యానం. మూడు పూటలు అన్నం తినవచ్చు, ఒక బతుకుతాము. బతకడానికే ధ్యానం చేయాలి, చావడానికైనా ధ్యానమే, బతకడానికైనా మోక్షం పొందాలన్నా ధ్యానమే, మంచిగా బతకాలన్నా ధ్యానమే, మంచిగా ఉన్నతి కావాలన్నా గురువు ఫస్ట్ మొదట గురువు లభిస్తే ఇవన్నీ మనకు వాళ్ళ నుండి సుసంస్కారము, జ్ఞానము, ధ్యానము, భక్తి, అనేక శక్తుల ధన భండాగారం బాబా దగ్గర ఉంది. కాబట్టి ఆ బాబాను నమ్మినోళ్ళు జీవితాంతం ఉన్నంత వరకు వాళ్ళు సన్మార్గంలో నడవాలని ధైర్యము, ఏ కష్టం వచ్చినా ధైర్యాన్ని వీడకండి, నమ్మకాన్ని వదలకండి. ఆ జీవితంలో కష్టాలు దుఃఖాలు వస్తూనే ఉంటాయి. ఎందుకు సీతకు తప్పిందా? కష్టాలు తప్పినాయా? రాముడికి తప్పినాయా? కృష్ణుడికి తప్పినాయా? ఎవరికి తప్పినాయి చెప్పండి కష్టాలు జీవితంలో? అవి సముద్రంలో అలలు ఎలా వస్తూ పోతారు, అలాగే మన జీవితంలో దుఃఖాలు, కష్టాలు, బాధలు అనేటి అవి మనకు వస్తూనే ఉంటాయి. దాన్ని మీద లక్ష్యం పెట్టకుండా, దాన్నే పట్టుకొని ఉండకుండా ఈ ఆధ్యాత్మిక మార్గంలో బాబాయ్ ప్రవచనాలు వింటూ, ఇప్పుడు నేను యూట్యూబ్లో సద్గురు పూలాజీ బాబా ఛానల్ అని క్రియేట్ చేసిన, అందుకే ఇది పెట్టుకొని ఉంటేనే నేను నేను కూడా మంచిగా ఉంటా, లేకపోతే తప్పుతుంది పక్కకు నాది కూడా. నేను చెప్తున్నా, రోజు దాన్ని పెట్టుకుంటేనే నేను ఈ విధంగా ఆనందంగా ఉంటా, లేకపోతే పక్క విషయాలకు అంటే నా మనసు పోతుంది. అందుకనే మీరు రోజు ఆ సద్గురు పూలాజీ బాబా ఛానల్ యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు తెలుగులో బాబా గారిది కూడా ఉంది. మీకు టైం ఉన్నప్పుడు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు విని మీ మన జీవితాన్ని ధన్యం చేసుకుందాం. బాబా గారి ప్రవచనాలు మన మైండ్లో నింపుకుందాం. ప్రశాంతంగా, ఆనందంగా, సంతోషంగా మన జీవితాన్ని చేద్దాం. అందరికీ జై గురు.